ఈరోజు ప్రపంచ ప్రకృతి పరిరక్షణ దినోత్సవాన్ని పురస్కరించుకుంటూ ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామం కరెంట్ ఆఫీస్ వద్ద బిజెపి మండల అధ్యక్షులు రాజేంద్ర రెడ్డి వర్మ, మండల ప్రధాన కార్యదర్శి నెట్రంబాక శివప్రసాద్ రెడ్డి, మండల ఉపాధ్యక్షులు కేతిరెడ్డి అవినాష్ రెడ్డి చేతుల మీదుగా మొక్కలు నాటడం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ మనిషికి జీవన మూలాధారం చెట్లేనని తెలియజేశారు. చెట్లను పరిరక్షించాలని, చెట్లు లేనిదే మనిషికి జీవం లేదని, మనం పీల్చే గాలి కలుషితం అయిపోయిందని, దాన్ని పరిరక్షించుకోవడం మన యొక్క బాధ్యత అని అన్నారు. ప్రజలు వారి ఇంటి వద్ద ఒక మొక్కనైనా నాటుకొని వారి ఆరోగ్యాలను పరిరక్షించుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కొత్తూరు యువత మేనేటి మహేష్ రెడ్డి, సాయి, మునాఫ్, అహ్మద్, తేజ, హేమంత్ తదితరులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
అన్నా పొంగి పనిచేయరా. మగేష్ మగేష్ కొద్దిగా పైకి
అంటే ఎక్కడ చేశారు ఏం తెలియాలి.
క్వాలిటీ కొత్త తెగ్గించేస్తుందా దీంట్లో?
పెట్టుకో. ఆ చెట్టు ఒకటేసారి ఎదిగాలన్నమాట, ఒకటి ఒకటేసారి.
అంటే ఎక్కడ చేశారు ఏం తెలియాలి. కానివ్వండి,
ఒక చెట్టుని బతికిస్తున్నారయ్యా రెడ్డి గారు.
నాలుగు వందల ఖర్చు సంపాదించాడు రెడ్డి గారు.
అన్నా పొంగి పనిచేయరా. మగేష్ మగేష్ కొద్దిగా పైకి.
గట్టి కొట్టండి రా,
भारत माता के भारत माता के भारत माता के भारत माता के
గట్టి కొట్టండి రా.
भारत माता के भारत माता के भारत మాతా కే భారత్ మాతా కే జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. కాపాడుదాం, కాపాడుదాం, మొక్కని కాపాడుదాం,
కాపాడుదాం, కాపాడుదాం, మొక్కని కాపాడుదాం,
కాపాడుదాం, కాపాడుదాం, మొక్కని కాపాడుదాం,
కాపాడుదాం, కాపాడుదాం, మొక్కని కాపాడుదాం,
కాపాడుదాం, కాపాడుదాం, ప్రజలను కాపాడుదాం,
కాపాడుదాం, కాపాడుదాం, ప్రజల్ని కాపాడుదాం,
కాపాడుదాం, కాపాడుదాం, ప్రకృతిని కాపాడుదాం,
కాపాడుదాం, కాపాడుదాం, ప్రకృతిని కాపాడుదాం,
కాపాడుదాం, కాపాడుదాం, ప్రకృతిని కాపాడుదాం,
కాపాడుదాం, కాపాడుదాం, ప్రకృతిని కాపాడుదాం,
కాపాడుదాం, కాపాడుదాం, భూగర్భాన్ని కాపాడుదాం.
కాపాడుదాం, కాపాడుదాం, భూకంపాన్ని కాపాడుదాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓకే.
అందరికీ నమస్కారం. నా పేరు లేబూరు రాజేందర్ రెడ్డి వర్మ, ఇందుకూరుపేట మండల బిజెపి మండలాధ్యక్షుడిని. నా పక్కన ఉండేది శివప్రసాద్ రెడ్డి నెట్రంబాకు, ఇందుకూరుపేట మండల బిజెపి ప్రధాన కార్యదర్శి. ఈరోజు ప్రపంచ ప్రకృతి పర్యావరణ పరిరక్షణ దినోత్సవాన్ని పురస్కరించుకుంటూ ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామం కరెంట్ ఆఫీస్ వద్ద మొక్కల నాటడం కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా ప్రజలు తెలుసుకోవాల్సింది ఏమిటంటే, మనం పీల్చే గాలి, తీసుకునే ఆహారం ఎక్కడి నుంచి వస్తున్నాయనేది గమనించాలి. మనం పీల్చే గాలి సరిక్రమంలో ఉంటేనే మనం బతకడానికి ఆస్కారం ఉంటుంది. ఈరోజు మనం చూసుకున్నట్లయితే పీల్చే గాలి కలుషితం అయిపోయింది. దాన్ని పరిరక్షించుకోవడం కోసం ఎన్నో మొక్కలను నాటి మనం పీల్చే గాలిని పరిశుభ్రం చేసుకోవాలి. అదేవిధంగా తీసుకునే ఆహారం కూడా పరిశుభ్రంగా ఉండాలి. అంటే ఇప్పుడు మనం చూస్తున్నాం, కెమికల్ ఎక్కువగా కెమికల్ యూజ్ చేస్తున్నాం వేసే పంటల్లో కావచ్చు. దీనివల్ల ఆరోగ్య సమస్యలు అనేకం అనేకం తలెత్తుతూ ఉన్నాయి. కాబట్టి తీసుకునే ఆహారం కూడా మంచి ఆహారం తీసుకోవాలి. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దీని గురించి ఎన్నో సేంద్రియ వ్యవసాయ కార్యక్రమాలు ఎన్నో చేపట్టారు. ప్రధానమంత్రి ప్రణామ్ అనే కార్యక్రమం కూడా ఉంది. దీని గురించి రైతులు అవగాహన తెలుసుకొని సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తూ మంచి ఆరోగ్యమైనటువంటి ఆహారం తీసుకోవాల్సింది ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా ఇటువంటి మొక్కలు ఎన్నో ఇక్కడ ఇందుకూరుపేట మండలంలో నాటుతాము. ఇది మొదటి మొక్క కాబట్టి ఇటువంటి మొక్కలు ఎన్నో ఇంకా దిగ్విజయంగా నాటాలని, ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించాలని ప్రార్థిస్తున్నాము.
స్థాపించబడిన మొదటి సంవత్సరం నుండి ఎస్ఎస్సి ఫలితాలలో విజయ పరంపర కొనసాగిస్తూ విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తూ వారి లక్ష్యాలైన సివిల్ సర్వీసెస్, మెడిసిన్, ఇంజనీరింగ్ రంగాలలో అడుగులు వేయించే సంస్థ మన శ్రీ సాయిరాం విద్యా సంస్థ. Play class to tenth class, A C class rooms for pre primary, NEET, I I T foundation classes. Admissions are progress. Correspondent G P Jagadishwar Babu, M S C, M E D, M A. Shri Sairam Vidya Samstha, N V Gardens, Ashok Nagar.